Points one major first issue that I wanted to tell is, you're all very seasoned officers. మీ డిపార్ట్మెంట్లో మీకు చాలా అనుభవం, అవ- అవగాహన అన్నీ ఉన్నాయి. కాబట్టి ఏ ఇష్యూ అయినా సరే నేను చెప్తాననేది కాకుండా మీరు పూర్తిగా రెస్పాన్సిబిలిటీ చేసుకుని తీసుకుని చేస్తాను అని నేను అనుకుంటున్నాను. సో చెప్తే చేస్తాము, ఇది నా డిపార్ట్మెంట్ కాదు అనే ఇష్యూ మాత్రం దయచేసి తేవద్దు. Usually we tend to feel that this is P R work, this is not Z P work, this is D S O work, this is not D M civil supplies work, this is Samagra Shiksha work, not D E O work. So అట్లా even within the same department, departments don't talk to each other. So ఆ ఇష్యూ లేకుండా ఆ, ఉండండి. మీకు వేరే డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ ఇష్యూ అని వస్తే you please bring it to my notice. After putting enough efforts మీకు అక్కడ ఇష్యూ రిజాల్వ్ అవ్వట్లేదు అనుకుంటే bring it to my notice. Then మన జిల్లాలో definitely there are lot of sensitive issues which can always crop up. కాబట్టి అలాంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నా సరే ఆ, ముందే మన నోటీస్కి రావాలి. సో మొత్తం అంతా ఇష్యూ వచ్చిన తర్వాత నోటీస్కి రావడం కాదు. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న రైతులు వచ్చారు, తర్వాత యూరియా ఇష్యూ వచ్చింది, ఆల్ these issues వస్తున్నాయి. దట్.